చిన్ని మాధవ.
ఏంటంటే గొల్లబామ, నీ సల్లా పాలు కూడా అయిపోయినాయా?
అవునండి, రాకూడదు కదా.
ఇంకా ఆరాటం రాకూడదా? ఏమరాటం నీకు?
ఇలా వెళ్తామంటే వాళ్ళందరూ అడ్డు, ఇలా వెళ్తామంటే వీళ్ళందరూ అడ్డు. ఇంకేంటి వెళ్ళమంటావు?
వెనకాల నుంచి వెళ్ళిపో, గోడ దూకేసి.
ఎలాగా గోళ్ళ దూకి అలవాటు ఇల్లు నాకుందా?
లేదా మా ఊరు కూడా వెళ్ళి అలవాటు చేస్తాడు.
నాకు లేదండి, వద్దులే.
ఏ గొల్లబామ, గొల్లబామ, నీ సల్లెవడే కావాలి? ఓయ్ గొల్లబామ, నీ గొల్లవాడకే.
చిన్ని మాధవ, ఏంటండి మీరు తల కోసం రాలేదా? పాల కోసం కూడా? మా గొల్లవారాడలకి బంతి కోసం వచ్చారా? నా కోసం కాదా? ఓ చిన్ని మాధవ, ఏమండి? అల్లల్లో నేరెళ్ళు నేరియాలు, అల్లా నేరేడు పళ్ళు నేరియాలు. అదిగదిగో అల్లల్లో నేరెళ్ళు నేరియాలు, అల్లా నేరేడు పళ్ళు నేరియాలు. కల్లమ్మే చిన్నదాన్ని నేరియాలు, సరసమాడద్దయ్యా నేరియాలు. అదిగదిగో పాలమ్మే చిన్నదాన్ని నేరియాలు, నాయంట బడగయ్యా నేరియాలు. అయ్యయ్యో నువ్వు నాకు తెలియదయ్యా నేరియాలు, నీ బంతి నాకు తెలియదయ్యా నేరియాలు. అదిగదిగో నువ్వు నాకు తెలియదయ్యా నేరియాలు, నీ బంతి నాకు తెలియదయ్యా నేరియాలు. అయ్యయ్యో ఓయ్ చిన్ని మాధవ,
గొల్లభామ. ఏంటంటే గొల్లభామ, నీ గొల్లవారాలకి నా బంతి రాలేదా? అసలు రాలేదా? మరి మా ఓడేమో వచ్చింది అంటున్నాడు.
అలా కానీ కొట్టకండి బాబు, అసలు హార్ట్ అటాక్ ఉంది మా వాడికి.
ఏంటి ఆట పేషెంట్ వీడు? మరి ఆట ఉన్నవాడు సంబరాలకి ఎందుకు?
ఏం మరండి మరి గురువుగారే తీసుకొస్తున్నారా అని అన్నారండి.
ఆహా, గురువు గారి పేరు మీరు నోరును. ఏ గొల్లభామ, గొల్లభామ, అయ్యా నీ గొల్లవాడలకే, గొల్లవారి వాడలకే, నా బంతి రాలేదే.
ఓయ్ చిన్ని మాధవ, ఏమండి నేనత్త తడి కోడలని చిన్ని మాధవ, అల్లరైపోతాను చిన్ని మాధవ. ఆహా, నేనొచ్చింది అత్తలో చిన్ని మాధవ, కొత్త కాపురమయ్యా చిన్ని మాధవ. ఆహా, నా అత్తగారు చూస్తే నీ చిన్ని మాధవ మంచిదే కాదయ్యా చిన్ని మాధవ. అయ్యో నా మాంగారు చూస్తే నీ చిన్ని మాధవ, బాబా కోరడయ్యా చిన్ని మాధవ. అయ్యో నా బావగారు చూస్తే నీ చిన్ని మాధవ, తాగుమోతోడయ్యా చిన్ని మాధవ. పులిదాచడి ఎదవ. అయ్యయ్యో నన్ను వదిలిపెట్టవయ్యా చిన్ని మాధవ, నేను వెళ్ళిపోతాను చిన్ని మాధవ. అయ్యో నా ఏ పరాడు చూస్తే నీ చిన్ని మాధవ, మా పరాడుతో కొడుతుంది చిన్ని మాధవ. అయ్యయ్యో నన్ను వదిలిపెట్టవయ్యా చిన్ని మాధవ, నేను వెళ్ళిపోతాను చిన్ని మాధవ. అయ్యయ్యో.